ఆ మెమెంటోస్ ముఖ్యమంత్రి గారికి ఉత్సవ కమిటీ తరఫున ముఖ్యమంత్రి గారికి మెమెంటో కూడా ఇది దీపాదాస్ మున్షి గారికి మేడం. ఇప్పుడు ఆ మెమెంటో ఇక్కడ
అన్న రెండు షాలి అని అన్నకి అన్న రెండు షాలు తీసుకోవా? ఓ రెండు ఇవ్వండి అన్న. దీన్నే అడుగుతున్నారు.
జై బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की జై. జై ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की.
నాగేందర్ గారే అడిగారు అన్న రెండు షాలు ఇయ్యను, రెండు ఇంకొకటి వేరే
మేడం ఒకటే ఉంది, ఒకటే లేవు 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 అయిపోయింది.
అది అక్కడ ఉన్నాయి, నేను దీని కింద పెట్టు
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు
అన్న. ఒక్కసారి అన్న, అన్న ఒక్కసారి లేదు ఈడ కిందికి ఉన్నాయి ఒక్కసారి. లేదు ఇక్కడికి వెళ్ళి తీసుకుంటా ఒక్కసారి కొంచెం ముందుకు జరగండి అంతే. అంటే కుంకుమ అంతా పడిపోయినట్టుంది మీరు వేసేసి.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి యొక్క మరి వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు చెప్పిన తర్వాత దయచేసి పోలీసు వాళ్ళు మాధవరావు అందరు రాని, కమిటీ సభ్యులు ఫోటో దిగుతారు ఇక్కడ రాని. ముఖ్యమంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ముందు మాట్లాడు.
అన్న అన్న మైక్.
భారతదేశంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడేటువంటి ఖైరతాబాద్ గణపతి ఉత్సవాల్లో ముఖ్యమంత్రి గారు మరి మొదటి పూజ చేసి యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, తెలంగాణ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి వర్షాలతో రైతులు కానీ మొత్తం వ్యవస్థ అంతా కూడా.